కానీ దానికి కాని రాలేదేమో
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఈరోజు జొన్నలతో దోశలు అయితే పోస్తున్నామండి. దీనికోసం అయితే మనము మార్నింగే జొన్నలు అయితే నానబెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే మనము 2 గ్లాసులు అయితే జొన్నలు తీసుకోవాలి. ఒక గ్లాస్ వచ్చేసి మినప్పప్పు తీసుకోవాలి, ఒక గ్లాస్ వచ్చేసి బియ్యం అయితే తీసుకోవాలన్నమాట. నేను ఇప్పుడు 2 గ్లాసులు జొన్నలు, ఒక గ్లాసు మినుములు, ఒక గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నాను. ఇవి అయితే మార్నింగే నానబెట్టేసుకోవాలన్నమాట. మనం దోశలు వేసుకోవడానికి ఒక 2 గంటల ముందు పట్టేసి నానబెట్టేసుకొని పోసుకోవచ్చు. ఎమ్మటే ఒక గంట సేపు అయితే నానబెట్టుకోవాలన్నమాట పిండి. ఇంక ఇప్పుడైతే మిక్సీ పడదామని చెప్పి ఇంకంతా రెడీ చేశాను. మార్నింగ్ నానబోసుకుంటే ఈవినింగ్ చేసుకోవచ్చు అనమాట. లేదు నైట్ నానబెట్టేసుకుంటే మార్నింగ్ దోశలు అయితే వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే
రెండు వాయిలు చేసుకో.
ఇప్పుడు ఒక వాయి అయితే వేసాను అనమాట. ఇవి ఇంకొక వాయి అవుతాయి. 2 వాయిలు వేస్తే వేసేద్దాం. చూడండి ఎలా కూర్చుందో. ఇప్పుడైతే సాయంత్రం 7 అవుతుందన్నమాట టైము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పిండి మొత్తం పట్టేశాను.
షుగర్ తెస్తా ఉండండి.
ఇలా ఎక్కువ నీళ్ళు వేసుకోకుండా ఇలా పట్టుకోవాలన్నమాట.
ఇదిగోండి షుగర్.
ఇప్పుడు ఇందులో
ఇదిగో నాన్న షుగర్.
ఇప్పుడైతే నేను సాల్ట్ కూడా వేసి కలుపుతున్నాను. ఇది బాగా కలిపేసుకొని ఒక గంట సేపు అయితే నానబెట్టేసుకుందాం. ఇంకా తర్వాత అయితే దోశలు వేసుకునేది అయితే చూపిస్తాను మీకు. ఉప్పు మొత్తం కలిసిపోయేటట్టుగా బాగా కలుపుకోవాలి. కొంచెం అయితే ఇదిగోండి పంచదార అయితే వేస్తున్నాను. ఇది వేయడం వల్ల మనకి దోశ అనేది కలర్ బాగా వస్తుంది. ఇంకొకసారి అయితే కలిపేసుకుందాం.
ఇవైతే మన హెల్త్కి అయితే చాలా మంచిది ఈ జొన్న పిండి దోశలు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. షుగర్ ఉన్న వాళ్ళకైతే నైట్ పూట అన్నం తినకుండా ఇలా దోశలు వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. జొన్నలు, రాగులు అన్నీ కలిపి పిండి ప్రిపేర్ చేసేసాను, అయిపోయింది. ఈలోపు అయితే మా వారు గ్లూకోజ్ ఆరెంజ్ అయితే కలిపిచ్చారు. ఇంకైతే నేను ఇప్పుడైతే తాగేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఒక గంటన్నర సేపు అయితే పిండిని అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. చూద్దాం ఎలా లేస్తాయో ఏంటో. ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను, చూసేయండి.
నాకు ప్రైజులు వస్తాయి.
పెన్నం అయితే వేడెక్కేసింది. ఇప్పుడు ఒక ఉల్లిపాయ తీసుకొని ఇలా అయితే రుద్దేసుకోవాలి.
ఈడ ఇది రాసిండు.
ఇప్పుడైతే ఫస్ట్ దోశ అయితే వేస్తున్నాను నేను.
నంబర్
చాలా బాగా వస్తాయి అన్నమాట దోశ అనేది. అతుక్కోవడం లేకపోవడం అంటూ ఏమీ ఉండదు,
అదే నెంబర్ ఎట్ట చేస్తున్నాను ఒక్కసారి.
బాగుంటాయి అన్నమాట. ఇలా పోసుకోవడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది ఈ ఎండలకి. అందులో
కాల బయట పోతా అంటే
జొన్న రొట్టెలు కానీ, జొన్న అన్నం కానీ, ఇలా జొన్న దోశలు కానీ పోసుకున్నట్టయితే మనకి చాలా మంచిది. ఇప్పుడైతే చూడండి కలర్ అయితే చూడండి ఎలా వచ్చిందో, చాలా బాగుందన్నమాట. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా మనమైతే ఈ దోశలు అనేది వేసుకోవచ్చు. 2 గ్లాసులు జొన్నలు, 1 గ్లాసు మినపప్పు, ఒక అర గ్లాసు బియ్యం వేసుకున్నా సరిపోతుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీరు కూడా అలాగే ట్రై చేయండి.
ఆరు కింద.
ఇప్పుడు ఒకసారి ఇప్పుడైతే ఇంకొక దోశ అయితే వేసుకుంటున్నాను. ఇందులోకైతే నేను మొన్న పండుమిర్చి పచ్చడి అయితే చేశాను కదా ఇడ్లీలోకి, అదే అయితే చేశాను. ఇప్పుడు ఈ దోశలోకి ఆ పచ్చడి అయితే చాలా బాగుంటుంది అనమాట.
ఈవినింగ్ టిఫిన్ కింద ఈ దోశ వేసుకుంటే చాలా బాగుంటుంది. నైట్ అనేది బాగుంటుంది అనమాట. అయితే మిక్సీ పట్టుకునేటప్పుడు ఒక పిరికెడు అన్నం అయితే వేసుకోండి. అప్పుడు దోశ అనేది కొంచెం గట్టిగా లేకుండా బాగా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇదైతే ఫస్ట్ చెప్పడం అయితే మర్చిపోయాను. అన్నం అయితే వేసుకోండి మిక్సీ పట్టేటప్పుడు కొంచెం మీ పిండికి తగ్గట్టు. ఇంకా టేస్టీగా కావాలనుకుంటే మనం ఇంట్లో పప్పుల పొడి ఉంటుంది కదా, అది కూడా పోసుకొని బాగా తినొచ్చు అనమాట. చిన్నులపాయ కారమైనా పప్పుల పొడైనా ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు పప్పుల పొడి అయితే వేస్తున్నానండి. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. నెక్స్ట్ అయితే ఇంకొక దోశ అయితే చూపిస్తాను మీకు, చూడండి.
చాలా టేస్టీగా రోస్ట్గా వచ్చింది దోశ.
చెప్పాను, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట, రోస్ట్గా కూడా.
సిమ్లో పెట్టుకో, మాడిపోతుంది.
ఇప్పుడైతే నేను తాలింపు వేసాను అన్నాను కదా, ఈ పచ్చడి మన దోశ మీద రాసేసుకొని పోస్తాను. ఇప్పుడైతే చూడండి, మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా పోసుకొని చాలా కమ్మగా తినొచ్చు అనమాట. మనకి ఇంకా దీని మీద మళ్ళీ పప్పుల పొడి కావాలన్నా లైట్గా వేసుకోవచ్చు. పప్పుల పొడి కూడా వేస్తున్నాను.
ఇప్పుడైతే లైట్గా ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మెల్లగా తిప్పేసుకుందాం. చూడండి, చాలా బాగా కాలిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలా సింపుల్గా అయితే మనమైతే ఈ దోశలను వేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త కొత్త వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. Please like, share, subscribe my channel. Me support మాకు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Okay friends, bye.
కానీ దానికి కాన్ రాలేదేమో పండు.
ఆపు.